నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై నాలుగవ డివిజన్ కనుపర్తిపాడు గిరిజన సంఘం నందు ముప్పై లక్షల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు టీడీపీ నాయకులు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే ఇరవై నాలుగవ డివిజన్ అభివృద్ధికి ఐదు పాయింట్ ఆరు సున్నా కోట్ల రూపాయల నిధులు కేటాయించాం టీడీపీ నాయకులు కోటరెడ్డి గిరిధరెడ్డి తెలిపారు ఇరవై నాలుగవ డివిజన్ పేద మధ్యతరగతి కుటుంబాలు అధికంగా నివసిస్తున్న ప్రాంతం ఇరవై నాలుగవ డివిజన్ అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి వరిలో చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం కొన్నిదేళ్ల పవన్ కళ్యాణ్ గారు మరియు యువనేత రాష్ట్ర రాష్ట మంత్రి వరిలో నారా లోకేష్ గారు రాష్ట మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గార సహకారంతో నెల్లూరు రూరల్లో కూటమిరెడ్డి శ్రీధరెడ్డి గారు ఎక్కడికక్కడ ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాల్ని కల్పిస్తున్నారని కోటంరెడ్డి గిరిజరెడ్డి తెలిపారు ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు ఆరవ శ్రీనివాసులు కో క్లస్టర్ రాఘవేంద్రరావు ఇరవై నాలుగవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు రవి టీడీపీ నాయకులు పాల్గొన్నారు స్థానికుల చేత జరిగింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరం కాలంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు యువనేత నారా లోకేష్ గారు స్థానిక మంత్రివర్యులు గౌరవ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో ఈ సంవత్సరం కాలంలో అభివృద్ధి పనులు చేయడం జరిగింది అదే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాటిచ్చారో ఆ సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఒక్కొక్కటి అమలు అవుతున్నాయి రాబోయే రోజుల్లో కూడా అన్నదాత సుక్కిబో కానీ రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు సౌకర్యం కానీ ఇవ్వడం జరుగుతుంది అదే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముఖ్యంగా గ్రామాలు విలీన గ్రామాలకి ఇరవై నాలుగు గంటల కరెంట్ అనేది ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు దానికి సంబంధించి ఆ పనులన్నీ కూడా అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి రేపు ఆగస్టు నెలాఖరికల్లా అవి కూడా పూర్తవుతాయని తెలియజేస్తూ అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించి ఎప్పటి నుంచో కోరుకుంటున్న ఎన్హెచ్ఏ ఫ్లైఓవర్లు అటు అయ్యప్ప గుడి కానీ ఇటు కనుపతిపాడు ఈ పక్క వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్కి పోయేవాళ్ళు వీళ్ళందరికీ కూడా ఫ్లైఓవర్ పనులు కూడా ఈ సంవత్సరం కాలంలోనే అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి అంతేకాకుండా ముఖ్యంగా ఇరవై నాలుగో డివిజన్కి సంబంధించి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం జనసేన బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్లతో ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు ప్రత్యేకంగా ఇరవై నాలుగో డివిజన్కి కేటాయించడం జరిగింది దీంట్లో ఐదు కోట్ల రూపాయల పనులు ఇప్పటికే పూర్తయినాయి ఇరవై ఐదు లక్షల రూపాయల పనులు జరుగుతున్నాయి ఈరోజు ముప్పై లక్షల రూపాయలతో ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం ఈ ప్రాంత గణపతిపాడికి సంబంధించిన ఎస్టీ కాలనీకి సంబంధించిన చిరకాల వాంఛ శ్మశాన వాటిక కాంపౌండ్ వాళ్ళు దానికి సంబంధించి కూడా దీంట్లో పెట్టడం జరిగింది ఇవన్నీ కూడా ఒక నెల రెండు నెలల లోపల ఇవన్నీ కూడా వర్క్లన్నీ కంప్లీట్ అవుతాయని చెప్తూ ఇంకా కూడా పెద్ద డివిజను ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి ఇంతకు మునుపు ఇప్పుడు కూడా ఈ డివిజన్కి సంబంధించి అభివృద్ధి పనులు ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు గత ప్రభుత్వంలో మేము ప్రయత్నాలు చేసినప్పటికీ ఏది కూడా రాకపోవడం వల్లనే ఆ రోజు మేమంతా కూడా నిరసన తెలిపాం ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రాబో రోజుల్లో కూడా అటు కనపచ్చపాడు కానీ కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు ఎన్ని కూడా బ్యాలెన్స్ ఏమన్నాయో స్థానికులతో పార్టీ నాయకులతో మాట్లాడి అవి కూడా రాబో మూడు మూడు నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని తెలియజేస్తూ ఇంత మంచి పనులు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి అదేవిధంగా నిరంతరం ఈ నియోజకవర్గంలో ప్రతిరోజు కూడా పద్దెనిమిది గ్రామాల్లో కానీ ఇరవై ఆరు డివిజన్లో కూడా రోడ్లు కానీ ట్రైన్లు కానీ డ్రింకింగ్ వాటర్ కానీ సాగునీరు కానీ తాగునీరు కానీ కరెంటుకు సంబంధించి కానీ అదేవిధంగా చంద్రన్న కంటి వెలుగులు పేరుతో ఏదైతే ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ నిరంతరం పర్యవేక్షిస్తూ నియోజకవర్గం అభివృద్ధి నియోజకవర్గం క్షేమం సంక్షేమం ప్రజల క్షేమం అని తిరుగుతున్న శాసనసభ్యులు రెడ్డి గారికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి మీ ఆశీసులు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇంకా కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ అవసరం ఉందో అక్కడ స్థానిక ప్రజలతో పార్టీ నాయకులతో మాట్లాడి దాని మీద ఒక ప్రణాళిక వేసుకుని రాబో రోజుల్లో కూడా శక్తి వంచన లేకుండా వారికి సంబంధించిన పనులన్నీ కూడా మా శక్తి మేరకు చేస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం